Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అబ్బాయి పేరు సంజీవ్. Date of birth 96, first match, Reddy caste, AP state, Prakasam డిస్టిక్లో ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 35 lakhs per annum. ఈ అబ్బాయి పేరు వంశీ. Date of birth 93, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 30 lakhs per annum. ఈ అబ్బాయి పేరు ప్రణీత్. Date of birth 93, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. కమర్షియల్ అనాలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. 44 lakhs per annum. ఈ అబ్బాయి పేరు మల్లికార్జున. Date of birth 94, first match, Padmashali caste, Telangana state, మేడ్చల్లో ఉంటారు. స్టడీ డిగ్రీ కంప్లీట్ అయింది. డాక్యుమెంట్ రైటర్గా జాబ్ చేస్తున్నాడు. 4 lakhs per annum. ఈ అబ్బాయి పేరు మోహన్. Date of birth 94, first match, Yadavs caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ బీటెక్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 125K US dollars. ఈ అబ్బాయి పేరు రమ్యకృష్ణన్. Date of birth 95, first match, Kamma caste, AP state, గుంటూరులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 16 lakhs per annum. ఈ అమ్మాయి పేరు నందిని. Date of birth 1999, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 10 lakhs per annum. ఈ అమ్మాయి పేరు శ్రావణి. Date of birth 1995, first match, Kapu caste, AP state, విజయవాడలో ఉంటారు. Study BSc computer and MBA HR. ఈ అమ్మాయి పేరు హారిక. Date of birth 96, first match, Settibalija caste, AP state, west గోదావరిలో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. హెచ్ఆర్గా జాబ్ చేస్తుంది. 2 lakhs per annum. ఈ అమ్మాయి పేరు సుప్రియ. Date of birth 94, first match, SC Madiga caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది.